సో అందరికీ hi, welcome to UVK gaming. So అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? సో నేను మంచిగానే ఉన్నా. సో BGMIలో మనకు కొత్త Prize Path ఈవెంట్ అయితే వచ్చిందన్నమాట. అటాక్ అండ్ టైటన్ ఉన్నారు కదా, సో దాంతో కొలాబరేట్ అయ్యి సో ఈ Prize Path ఈవెంట్ దాంతోపాటు రెండు లక్కీ స్పిన్లు అయితే తీసుకొచ్చారు. సో ఈ Prize Path ఈవెంట్లో మనం ఫ్రీగా లక్కీ కాయిన్స్ ఉంటాయి చూడండి, అవి ఎట్లా పొందాలో చెప్తాను. ఆ లక్కీ కాయిన్స్తో మీరు ఫ్రీగా అప్గ్రేడబుల్ గన్ స్కిన్స్ రెడీమ్ చేసుకోవచ్చు. సో ఇది ఆల్రెడీ నేను పాత వీడియోస్లలో చెప్పినాను. సో ఇప్పుడు చెప్తాను అది ఎట్లున్నా ఏం కథ అని చెప్పేసి. సో కాబట్టి వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఫస్ట్ మనకు పైన స్క్రోల్ అవుతాను చూడండి మినీ ఈవెంట్స్. సో జస్ట్ దాని మీద క్లిక్ చేయండి, 13 అని చెప్పేసిన కదా. సో దాని మీద క్లిక్ చేస్తే మనకైతే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు సెకండ్ వన్ ఉన్నది చూడండి, అటాక్ అండ్ టైటన్ కొలాబరేషన్ అని చెప్పేసి. సో జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇట్లయితే ఓపెన్ అవుతుంది. సో దీనిలో మనకు 3 ఈవెంట్స్ వచ్చినాయి అన్నమాట. ఒకటి Prize Path, రెండు లక్కీ స్పిన్లు. సో ఈ ఈవెంట్ అనేది, ఈ అటాక్ అండ్ టైటన్ అనేది మనకు ఈ రోజు నుంచి జూలై 7 మార్నింగ్ 5:30 వరకు అయితే ఉంటుంది. సో అప్పటి వరకు మీరు ఈజీగా మిషన్స్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు కొన్ని రివార్డ్స్ ఉన్నాయి కదా. సో మనం ఈ 3 ఈవెంట్స్లలో మనం యాక్టివిటీ పార్టిసిపేట్ చేస్తా అంటే మనకు కొన్ని వోచర్స్ అయితే వస్తాయి. ఆ వోచర్స్తోని మనకి బార్ అనేది ఫిల్ అవుతుంది. ఫిల్ అయ్యి ఇక్కడ ఉన్న ఐటమ్స్ అనేది మనకు ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే మనం Prize Path ఈవెంట్ అయితే చూద్దాము. సో Prize Path ఈవెంట్ మనకు ఫస్టే ఉన్నది కదా, జస్ట్ దాని మీద క్లిక్ చేస్తే ఇట్లయితే ఓపెన్ అవుతుంది. సో ఈ Prize Path అన్లాక్ చేయాలంటే మన దగ్గర 600 UC అయితే ఉండాలి. సో మీరు 600 UCతో కాకుండా మీరు ఫ్రీగా ఈ మిషన్స్ కంప్లీట్ చేసి కొన్ని రివార్డ్స్ అయితే పొందొచ్చు అన్నమాట. అది ఎట్లనో చెప్తా, సో వీడియో ఎండ్ దాకా చూడండి. ఫస్ట్ మనకు దీంట్లో ఏమేమి రివార్డ్స్ ఉన్నాయో చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి లెవెల్ 1లో మనకు ఒక అవుట్ఫిట్ అయితే ఉన్నది. సో అవుట్ఫిట్ చూడండి, అవుట్ఫిట్ అయితే ఎట్లున్నది. నెక్స్ట్ లెవెల్ 2లో మనకు లక్కీ కాయిన్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి మనకు లక్కీ కాయిన్స్ అండ్ అట్నే పాపులారిటీ 400 పాపులారిటీ అయితే ఉన్నది. సో చెప్తాం కదా మీకు లక్కీ కాయిన్స్ వస్తాయి అని చెప్పేసి ఫ్రీగా. సో ఇవే అన్నమాట ఆ లక్కీ కాయిన్స్ అనేది. సో వీటితోనే మీరు ఫ్రీగా అప్గ్రేడబుల్ ఐటమ్స్ అయితే రెడీమ్ చేసుకోవచ్చు. లెవెల్ 3లో మనకు లక్కీ వోచర్ అయితే ఉన్నది. సో ఈ వోచర్తోనే మనం ఫ్రీగా క్రేట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ లెవెల్ 4లో ఒక ఎమోట్ అయితే ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు. లెవెల్ 5లో సేమ్ అన్నమాట, లక్కీ కాయిన్స్ ప్లస్ 400 పాపులారిటీ అయితే ఉన్నది. అండ్ మనం ఇవైతే స్కిప్ చేద్దాం, సేమ్ ఉండే ఐటమ్స్ అయితే స్కిప్ చేద్దాం. సో లెవెల్ 7లో మనకు ఒక అవుట్ఫిట్ అయితే ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇదన్నమాట అవుట్ఫిట్ అనేది. నెక్స్ట్ లెవెల్ 10లో మనకు హార్స్ స్కిన్ అయితే ఉన్నది. సో ఇది సేమ్ అయితే ఉన్నది, ఏం చేంజెస్ అయితే లేవు. మళ్ళీ దీన్ని స్కిన్ అని చెప్తారు, ఎట్లా అని చెప్తారో వాళ్ళకే తెలవాలి. అండ్ లెవెల్ 13లో మనకు ఒక పారాషూట్ అయితే ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ అట్టే మనకు లెవెల్ 16లో మనకు ఒక ఇమోట్ అయితే ఉన్నది అన్నమాట, ఇక్కడ చూసుకోవచ్చు. ఇదే అన్నమాట ఇమోట్ అనేది. ఇమోట్స్ అంత పెద్ద ఏం లేదు, చిన్నగానే ఉన్నది. లెవెల్ 18లో మనకు డాసియా స్కిన్ అయితే ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది గమ్మత్ ఉన్నది, ఒక కప్ప లెక్క అయితే ఉన్నది.
మీకు నచ్చిందా ఇది? నాకైతే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది ఈ స్కిన్ అయితే. సో మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లెవెల్ 20లో మనకు ఒక వాయిస్ ప్యాక్ అయితే వస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు.
人 類全員仲良くな。
లాస్ట్ అండ్ ఫైనల్ లెవెల్ 25లో మనకు ఒక అవుట్ఫిట్ అయితే ఉన్నదన్నమాట. సో ఇవన్నమాట మనకు రివార్డ్స్ అనేది లక్కీ స్పిన్లు. అండ్ 23 లెవెల్ 23లో ఒక ఆర్నమెంట్ అయితే ఉన్నది. సో ఇవన్నమాట రివార్డ్స్ అనేది మనకు ప్రైస్ పాత్ రివార్డ్స్ అనేది. సో ఈ లెవెల్ ఎట్లా ఇంక్రీజ్ అవుతుంది అంటే ఇక్కడ మనకు మిషన్స్ అని చెప్పేసి ఉన్నాయి కదా, ఆ మిషన్స్ మీద క్లిక్ చేస్తే మనకు చాలా మిషన్స్ అయితే వస్తాయి. సో ఆ మిషన్స్ కంప్లీట్ అయితే మీకు ఈ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కాయిన్స్ ఉన్నాయి కదా, మిషన్స్ కంప్లీట్ అయితే ఈ కాయిన్స్ వస్తాయి. కాయిన్స్ కలెక్ట్ చేస్తే మనకు లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. ఇలా మనకు హార్డ్గా ఉన్న మిషన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇక్కడ మనకు కొలాబరేషన్ అని చెప్పేసి ఉన్నాయి కదా, సో ఇవన్నమాట కొంచెం హార్డ్గా ఉండే మిషన్స్ అనేది. సో ఫస్ట్ మిషన్ వచ్చేసి మనకు ఆర్మర్డ్ టైటాన్ కాస్ట్యూమ్ వేసుకొని మీరు ఒక మ్యాచ్ అనేది ఆడాలి, ప్లస్ 5 మెంబర్స్ని కిల్ చేయాలన్నమాట. సో ఈ కాస్ట్యూమ్ ఏంటిదంటే మనకు లెవెల్ 1లో ఉన్న చూడండి, ఇదే మనకు ఆ కాస్ట్యూమ్. సో ఒకవేళ మీరు ఈ ప్రైస్ పాస్ పర్చేస్ చేయకపోతే మీ ఫ్రెండ్స్ పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అవుట్ఫిట్ తీసుకొని మీరు వేసుకొని 5 ఎనిమీస్ని కిల్ చేయండి. కిల్ చేస్తే మీకు ఫస్ట్ 2 మిషన్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అండ్ సెకండ్ మిషన్ వచ్చేసి ఇక్కడ మనకు లాస్ట్లో ఉన్న చూడండి, లాస్ట్లో ఒక అవుట్ఫిట్ ఉన్నాయి కదా, సో 25th దాంట్లో ఈ అవుట్ఫిట్ వేసుకొని సేమ్ అన్నమాట 5 ఎనిమీస్ని కిల్ చేయాలి, ప్లస్ ఒక మ్యాచ్లో వేసుకోవాలన్నమాట. సో వేసుకుంటే మనకు ఇంకో 2 మిషన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఈ సేమ్ మీ ఫ్రెండ్స్ ఎవరైతే ప్రైస్ పాత్ పర్చేస్ చేసిన ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి అవుట్ఫిట్ అయితే తీసుకోండి. సో నెక్స్ట్ 2 మిషన్స్ దేని మీద అంటే మనకు డాషియా స్కిన్ ఇచ్చారు కదా, సో ఆ డాషియా వేసుకొని మీరు 3000 మీటర్స్ అయితే తిరగాలన్నమాట. ప్లస్ ఆ డాసియా వేసుకొని ఒక ఎనిమిని అయితే మీరు కిల్ చేయాలి. సో ఆ డాసియా ఎక్కడ అంటే ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇదే అన్నమాట ఆ డాసియా అనేది. సో ఈ డాసియా వేసుకొని మీరు కిల్ చేసి తిరగాలన్నమాట. జస్ట్ ఏం లేదు, మీ ఫ్రెండ్ ఎవరన్నా కంప్లీట్ చేసి ఉంటే వాళ్ళు చేసుకోండి, లేదా ఎనిమి ఎవరన్నా చేసుకొని తిరిగినా ఎనిమిని కిల్ చేసుకొని మీరు అది వేసుకొని తిరగవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కామేష్కిలో ఒక పెద్ద జాయింట్ హ్యూమన్ లైక్ స్ట్రక్చర్ అయితే తిరుగుతుంది అన్నమాట. సో అక్కడ పెద్ద షిప్స్ అయితే ఉంటాయి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ పోయి కామేష్కి పోతే ఇక్కడ ఇది అవపడుతుంది. సో దీని దగ్గర పోయి జస్ట్ నిల్చుంటే సరిపోతుంది, సో అయిపోతుంది మీకు ఈ మిషన్ అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మిషన్ వచ్చేసి మీ దగ్గర సిరంజి ఉంటుంది కదా, సో సిరంజి గుచ్చుకొని మీరు పెద్ద జాయింట్ లెక్క అయితే మారిపోవాలి. ఇది 3 టైమ్స్ అయితే మీకు ఈ మిషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో దాని కింద ఇంకొక మిషన్ అయితే ఉన్నది, అది మనకు ఓడిఎం గేర్ అన్నమాట. సో ఓడిఎం గేర్తోని 3 ఎనిమీస్ని కిల్ చేయాలి అండ్ ఒక్కసారి అయితే యూజ్ చేయాలి. యూజ్ చేస్తే మనకు ఇంకా 2 మిషన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. అండ్ మనకు లాస్ట్ 4 మిషన్స్ ఉన్నాయి చూడండి, ఇవి మనకి ప్రైస్ పాత్రలనే వస్తాయి అన్నమాట. పాపులారిటీ మీకు ఇవ్వదాకా చెప్పినా కదా, ఈ రివార్డ్స్లలో పాపులారిటీ ఉన్నదని చెప్పేసి. సో ఆ పాపులారిటీ అనేది మనకు దీంట్లోనే వస్తాయి. సో ఆ వాటిని యూజ్ చేసి మీ ఫ్రెండ్స్కి సెండ్ చేయాలి. సో కాబట్టి మనకైతే కాదు, మనం ఫ్రీ మిషన్స్ కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి మనకైతే కాదు. సో అప్రాక్సిమేట్గా మనకు 2000 దాకా కాయిన్స్ అనేది మిగులుతాయి. సో ఈ లెవెల్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత మనకు 2000 దాకా కాయిన్స్ మిగులుతాయి. ఆ 2000 కాయిన్స్ అనేది మనకు లక్కీ కాయిన్స్ లెక్క కన్వర్ట్ అవుతాయి అన్నమాట. 10:1 అన్నమాట. 10 కాయిన్స్కి ఒక లక్కీ కాయిన్ లెక్క అయితే కన్వర్ట్ అవుతుంది. సో దీనివల్ల యూజ్ ఏంటంటే లాస్ట్ టైమ్స్ చెప్పిన చాలామంది రెడీమ్ చేసుకున్నారు. సో జస్ట్ మనం లెవెల్ ఇంక్రీజ్ చేసినాం అనుకోండి, లెవెల్ ఇంక్రీజ్ చేసిన తర్వాత 25 లెవెల్ తర్వాత మనకు వచ్చిన కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ అనేది డైరెక్ట్ మనకు లక్కీ కాయిన్స్ లెక్క కన్వర్ట్ అయిపోతాయి ఫ్రీగా. సో ఆ లక్కీ కాయిన్స్ని మీరు డైరెక్ట్ అప్గ్రేడబుల్ ఐటమ్స్ అయితే రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదన్నమాట, మనం ఫ్రీగా లక్కీ కాయిన్స్ అనేది ఇట్లా పొందొచ్చు. సో చేసిన వాళ్ళు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది ఫేక్ అని చెప్పేసి చెప్తారు, బట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు లక్కీ స్పిన్స్ అన్నమాట. 2 లక్కీ స్పిన్స్ అయితే వచ్చినాయి దీంతో పాటు. ఇక్కడ చూసుకోవచ్చు, దీంట్లో మనకు రివార్డ్స్ చూసుకోవచ్చు, మొత్తం అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ చెప్పినా కదా మనకు లక్కీ కాయిన్స్ వస్తాయి అని చెప్పేసి, ఆ లక్కీ కాయిన్స్తో ఇక్కడ మనం ఇక్కడ ఐటమ్స్ అనేది రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా మనం ఈ ఐటమ్స్ రెడీమ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక లక్కీ స్పిన్ అన్నమాట, ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా మనకు అవుట్ఫిట్తో పాటు ఒక కంపానియన్ అండ్ అట్నే M416 gun skin and డాసియస్ వచ్చింది అన్నమాట. సో ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఈ లక్కీ స్పిన్లో. సో ఈ కంపానియన్ మెయిన్ అన్నమాట ఈ లక్కీ స్పిన్లో, ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే ఇది కొలాబరేషన్లో వచ్చింది కాబట్టి సో మ్యాక్సిమం ఈ కంపానియన్ కోసమే చాలామంది ట్రై చేస్తారు. అండ్ వీటితో పాటు మనకు ఒక బ్యాక్ ప్యాక్ అండ్ ఒక ఇమోట్ అయితే ఉన్నది. సో ఇమోట్ అంత బాగా ఏం లేదు, వాడు ఇట్లా ఉరుకుతాడు అంతే, ఇమోట్ లేనిదే ఇంకత్తును. వీటితో పాటు ఇంకా 2 ఈవెంట్స్ అయితే వచ్చినాయి అన్నమాట. ఒకటి మనకు డైలీ బండిల్ అన్నమాట, ఇక్కడ చూసుకోవచ్చు. 10 రూపీస్కి మనకు 12 UC, ఒకటి premium scrap and 7 silver coins అయితే ఇస్తారన్నమాట. సో మీరైతే బై చేసుకోండి, డైలీ బండిల్ బై చేసుకుంటే కొంచెం మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఈవెంట్ వచ్చేసి మనకు బోనస్ ఛాలెంజ్ అయితే ఈరోజు యాడ్ అయింది, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ బోనస్ ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసుకోండి. సో ఈ రోజే వచ్చింది. సో ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ 9th morning 5:30 వరకు అయితే ఉంటుంది ఈ బోనస్ ఛాలెంజ్ అనేది. సో ఇదన్నమాట వీడియో అనేది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లే మన ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you so much for watching. Bye bye.